నమస్తే మా, మీ పేరు?
నా పేరు నాగలక్ష్మి అండి. పదహారో వార్డులో జీవిస్తున్నాను.
ఓకే.
జగనన్న పెట్టిన ప్రతి పథకాలు కూడా ప్రతి ఇంటికి చేరుతున్నాయి. జగనన్న నవరత్నాలు అనే తొమ్మిది పథకాలు పెడతానని చెప్పొచ్చి తొంభై తొమ్మిది పథకాలు నెరవేర్చారు. ప్రతి ఒక్కరూ ప్రారంభోత్సవాలు చేసే వాళ్ళు ఉంటారు, శంకుస్థాపనలు చేసి వెళ్ళిపోతుంటారు. ఏదైనా సరే ప్రతి ఒక్కటి శంకుస్థాపన చేస్తారు, ఇంకెవరో వచ్చి పూర్తి చేయాలి. అలా కాకుండా మొదలుపెట్టిన ప్రతి ఒక్కటి కూడా ఆయనే నెరవేర్చి ప్రారంభోత్సవాలు చేశారు. ఉదాహరణకి నవరత్నాల్లో లేనివి కొన్ని మనం చెప్పుకోవాలంటే, ముఖ్యంగా కుప్పంలో మొన్న జరిగింది కదా, చంద్రబాబు నాయుడు పుట్టి పెరిగిన ఊర్లో ఆయనే రెవెన్యూ చేశారు, ఆయనే మున్సిపల్ చేశారు. నెక్స్ట్ వచ్చి అక్కడ అందరికీ ఎంతో మంచి పనులు చేసి ప్రతి ఒక్కరు కృష్ణా జిల్లా నీళ్ళు నేను తీసుకొస్తేనే నాకు ఓటేయండి, అప్పుడే వస్తానని మాట నెరవేర్చారు. అంతేకాకుండా ఉద్దానం తీసుకున్నట్లయితే గత యాభై అరవై ఏళ్ల నుంచి ప్రతి ఒక్కరూ ఎనభై శాతం మంది ప్రజలు చనిపోతున్నారు కిడ్నీ వ్యాధులతో. అలాంటి వాళ్ళకి పదివేల రూపాయలు పెన్షన్ కింద ఇచ్చి, కిడ్నీ వ్యాధితో బాధపడే వాళ్ళకి ఐదు వేల రూపాయలు ఇచ్చి, అంతేకాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఎందుకు ఈ కిడ్నీ వ్యాధి వస్తుంది కనిపెట్టి వాళ్ళకి వంద కోట్లు పెట్టి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టించడమే కాకుండా జీవితంలో వాళ్ళెవ్వరికి ఆ ఊరు వాళ్ళెవ్వరికి రాకుండా ఏడు వందల యాభై కోట్లు ఇచ్చి మంచి వాటర్ ప్లాంట్ పెట్టించారు. ప్రతి ఇంటికి కూడా వంద లీటర్లు మంచినీళ్లు ఉచితంగా అందజేశారు. వాళ్ళు ఇప్పుడే కాదు, జీవితాంతం బతికినంత కాలం జగనన్న గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా జగనన్నకే ఓటేస్తారు. ఇలాగే కాదు, వంద చేశారు. పేదవాళ్ళకి ఎప్పటి నుంచో కళ ఇల్లు అనేది, అలాంటిది రిజిస్ట్రేషన్ పట్టా అనేది కళ్ళ కూడా నెరవేర్చలేనిది. ఇలాంటి ఇల్లుని నెరవేర్చి జగనన్న నిజంగా వాళ్ళ గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఇలాంటి జగనన్న పథకాలు ప్రపంచం మొత్తం, దేశం మొత్తం మనసాయి చూస్తుంది ఈ రోజు జగనన్న వల్ల. ఇలాంటి ఒక పరిపాలన ఉంటుందని, ఇలా జరుగుతాయని, ఇలా మనం జరిపించుకుంటామని అసలు ఎవ్వరు అనుకోలేదు. ఇప్పటికే కాదండి, ఐదేళ్లు ఉండిపోవడానికి వచ్చిన వాళ్ళు కాదు, ఇరవై ఐదేళ్లు ఏలడానికి వచ్చిన ఆయన జగన్. జై జగన్.
అన్న నమస్తే, మీ పేరేంటి?
శేషారెడ్డి.
శేషారెడ్డి. ఈసారి ఆంధ్రాలో నెక్స్ట్ సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు?
ఆయన సుపరిపాలన, ఆయన సంక్షేమము, ఆయన ముందు చూపుతో పేదలకి, విద్యార్థులకి అన్ని విషయాలు అందరికంటే ఎక్కువ మెరుగ్గా అతను ముఖ్యమంత్రి పరిపాలించారు కాబట్టి తర్వాత కూడా ఆయన రావాలని కోరుకుంటున్నాను.
మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అనే నినాదంతో వస్తున్నారు కదా, మరి మీ ఇంట్లో మంచి జరిగిందా?
జరిగింది.
ఏం జరిగింది చెప్పండి.
మా ఏరియాలో మా సొంతం కంటే మనకి అంత అభివృద్ధి, మేము already well settle family, government పథకాలు మాకు రాలేదు. కానీ మా ఏరియాలో ఉన్నటువంటి అన్ని రోడ్లు కానీ అక్కడ జరిగేటువంటి అభివృద్ధి చాలా బాగా చేశారు.
మీ వాళ్ళల్లో ఎవరికైనా అమ్మఒడి కానీ లేదా రైతు భరోసా
వచ్చింది, చాలా మందికి వచ్చింది, మన బంధువులకు వచ్చింది, తెలిసిన వాళ్ళు చాలా మందికి రైతు భరోసా, అమ్మఒడి, ఆరోగ్యశ్రీ అన్ని పథకాలలో చాలా మందికి లబ్ధి జరిగింది.
సంక్షేమం ఒకటే కాదు, మాకు అభివృద్ధి కూడా కావాలని అంటున్నారు టీడీపీ వాళ్ళు, దానికి ఏమంటారు?
అభివృద్ధి కూడా చాలా జరిగింది. కానీ టీడీపీ వాళ్ళు జరగదని చెప్తున్నారు. కానీ ముఖ్యంగా అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేశారు ఆయన. మూడు రాష్ట్రాలని, అన్ని విధాలు, అన్ని రాష్ట్రాలు, అన్ని ఏరియాలలో మంచి అభివృద్ధి చూపించాడు.
మా నమ్మకమే నువ్వు అని జగన్ మీద చెప్తున్నారు కదా, జగన్ మీద అంత నమ్మకం ఏంటి?
అదే ఆయన పరిపాలన, ఆయన క్రెడిబిలిటీ, ఆయన ఏదైనా ఒక మాట చెప్తే మడమ తిప్పడు, ఆయన అటువంటి సుపరిపాలన ఇచ్చాడు కాబట్టి ఆయన మీద నమ్మకం.
ఈసారి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎన్ని సీట్లు వస్తాయి?
మా లెక్కలో నూట నలభై నుంచి నూట యాభై లోపల రావచ్చు.
వైసీపీ. అంటే ఈసారి మీరు కొత్తదనం కోరుకుంటున్నారా, లేదంటే మళ్ళీ మన జగన్ గారినే గెలిపించాలనుకుంటున్నారా?
జగన్ గారిని మళ్ళీ గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఓకే, హాయ్ బ్రో, మీ పేరు?
విఘ్నేష్.
ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగన్.
జగన్. ఎందుకని జగన్?
అంటే కోవిడ్ టైంలో అప్పుడంతా బాగా హెల్ప్ చేశారు.
ఓకే.
ఆ మూమెంట్లో అతను ఉన్నాడు కాబట్టి చాలా మంది బతికారు.
అదొకటేనా, ఇంకేం లేదా?
అంటే ప్రతి ఇంటికి డైరెక్ట్ మనీ పంపించడం అలా ఉన్నాయి, అన్ని చాలా మంచి చేసినట్టు అందుకని.
ఓకే, మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
ఆ, అన్నీ జరుగుతున్నాయి.
ఏం జరిగింది?
అంటే మాకు రియంబర్స్మెంట్ పడుతుంది, అన్నీ ఉన్నాయి.
ఓకే.
మాకు ఫ్రీ సీట్ అన్నీ.
Please subscribe dot news.